అతను ప్రభుత్వ పాఠశాలకు ప్రధానోపాధ్యాయుడు. అంటే ఓ స్కూల్ మొత్తం అతడి ఆధ్వర్యంలోనే నడుస్తుంది. టీచర్లు, పిల్లలు అందరికీ అతడే బాస్. అలాంటప్పుడు పెద్ద చదివే చదివి ఉండాలి. కానీ అతనికి మాత్రం 16కు కూడా తేడా తెలియదు. కనీసం 17 స్పెల్లింగ్ కూడా మిస్టేక్ లేకుండా రాయడానికి రావట్లేదు. దీంతో అతను జారీ చేసిన ఓ చెక్ ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. ప్రిన్సిపల్కి 6, 7 స్పెల్లింగ్ రాకపోతే విద్యార్థుల పరిస్థితి ఏంటని నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. ఇక 7606 స్పెల్లింగ్ను ఆ ప్రిన్సిపల్ చెక్ బుక్ పై రాసింది చూస్తే మీరు కూడా షాక్ అవుతారు. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని ఓ ప్రభుత్వ school principal mid day meals వర్కర్స్కు ఇవ్వాల్సిన నగదుకు సంబంధించి 7,616 రూపాయల చెక్ ఇచ్చాడు. అయితే ఆ చెక్కులో నగదు సంబంధించి ఇంగ్లీష్లో అన్ని తప్పులే రాశాడు. దీంతో బ్యాంక్ అధికారులు స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నాయంటూ ఆ చెక్కు నగదు మార్చకుండా రిజెక్ట్ చేశారు. అయితే 100,000 విషయంలో పక్కన పెడితే ఆ గవర్నమెంట్ స్కూల్ ప్రిన్సిపాల్కు కనీసం 6, 7 స్పెల్లింగ్ కూడా రాకపోవడం మరీ దారుణం. 7616ను 7600 6 రూపీస్ ఓన్లీ అని రాసి శుద్ధ తప్పులే రాశాడు. దీంతో ఆ చెక్ను సోషల్ మీడియాలో పెట్టడంతో వైరల్గా మారింది. నెటిజన్ల నుంచి రకరకాల కామెంట్లు వస్తున్నాయి. ప్రభుత్వ పాఠశాలల్లో ఇలాంటి మేధావులు ఉన్నారు కాబట్టే తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రభుత్వ స్కూళ్లకు పంపేందుకు భయపడుతున్నారని ఓ నెటిజన్ కామెంట్ చేశాడు. రిజర్వేషన్లతో ఉపాధ్యాయ ఉద్యోగాలు ఇస్తే ఇలాగే ఉంటుందని మరో నెటిజన్ మండిపడ్డాడు. సార్ తప్పులేదు, పెన్నే సరిగ్గా రాయలేదని కొందరు నెటిజన్లు ప్రిన్సిపల్ సార్పై సెటైర్ వేస్తూ కామెంట్లు చేస్తున్నారు. అయితే ఇలా ప్రభుత్వ టీచర్లు ప్రిన్సిపల్కు మినిమం ఇంగ్లీష్ స్పెల్లింగ్స్ రాకపోవడం అనేది ఇది మొదటి సంఘటన కాదు. గతంలో ఛత్తీస్గఢ్లో నెలకు 70,000 రూపాయల జీతం తీసుకునే ఓ ఇంగ్లీష్ టీచర్కు 11, 9, 10 స్పెల్లింగ్ రాయడానికి రాకపోవడాన్ని చూసి విద్యాశాఖ ఉన్నతాధికారులే షాక్ అయ్యారు. 5 ఏళ్లుగా విద్యార్థులకు ఇంగ్లీష్ పాఠాలు చెబుతున్న అతనికి 11, 19 అని బోర్డుపై ఇంగ్లీష్లో రాయమంటే ఎవెన్ 19 అని రాశాడు. ఇంగ్లీష్ను ప్రాథమిక సబ్జెక్టుగా బోధించే సదరు ఉపాధ్యాయుడు ఆంగ్ల భాషలో బేసిక్ పదాలను కూడా రాయలేకపోయాడు. కనీసం వాటిని ఉచ్చరించలేకపోవడంతో ఇక ఇన్స్పెక్షన్కి వచ్చినటువంటి అధికారులు ఆశ్చర్యపోవడం వారి పనైంది. అప్పుడు కూడా అందుకు సంబంధించిన వీడియో దేశవ్యాప్తంగా వైరల్ అయింది. దేశంలో ప్రభుత్వ బడుల్లో విద్య ఎంత నాసిరకంగా ఉందో ఈ ఒక్క వీడియో చూస్తే తెలిసిపోతుందని నెటిజన్లు మండిపడ్డారు. అసలే ప్రభుత్వ పాఠశాలలకు విద్యార్థులు వచ్చేదే తక్కువైతే వారికి కూడా సరిగ్గా చదివించే ఉపాధ్యాయులు లేకపోతే ఎలా అని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. ఇక నెలకు లక్ష వరకు కూడా జీతాన్ని తీసుకుంటున్నటువంటి ఉపాధ్యాయులు స్థాయి ఇలా ఉంటే పిల్లలకు ఏం నేర్పిస్తారని నిలదీస్తున్నారు.